దేవుని యొక్క ప్రేమతోటి ఒక మంచి పిలుపునిచ్చినప్పుడు నాతో పాటు కలిసి ప్రార్థించిన, సహకరించిన గొప్ప మనసున్న మీ అందరికీ నా నిండు వందనాలు తెలియజేస్తున్నాను. కేరళ రాష్ట్రంలో వరదలు ఎంత బీభత్సంగా ఎంతమంది కుటుంబాల్లో కన్నీళ్ళు మిగిల్చాయో మీకు తెలుసు. ఎంతమంది నిరాశలు అయిపోయారో కూడా మీకు తెలుసు. వాళ్ళ కోసం మనం ప్రార్థించాము, వాళ్ళ కోసం కదిలి ముందుకు రావడానికి ఎంతోమందికి నేను పిలుపునిచ్చాను. నేను వెళ్ళడానికి ప్రయత్నించాను, కానీ నా ప్రయాణానికి చాలా ఆటంకాలు వచ్చాయి. వెళ్ళడానికి చాలా ట్రై చేశాను, కానీ ఎందుకో మరి అవ్వలేదు. అక్కడ ఉన్న వాళ్ళని కూడా సంప్రదించినప్పుడు ఇక్కడ మామూలుగా మేము వెళ్ళడానికే రోడ్స్ అన్నీ బ్లాక్ అయిపోయినాయి, బ్రిడ్జిలు కూడా కొట్టుకుపోయినాయి అని చెప్పారు. అయితే అలాంటి పరిస్థితుల్లో అక్కడ నమ్మకమైన వాళ్ళకి పంపించాలి, అంటే జెన్యున్ పర్సన్స్ అయితే తప్ప దాన్ని సరిగ్గా యూటిలైజ్ చేయలేరు అని నాకు అనిపించినప్పుడు నేను ప్రార్థించాను, చాలా వెతుక్కున్నాను, తెలిసిన బ్రదర్స్ ద్వారా కూడా చాలామందిని కనుక్కున్నాను. వాళ్ళకి సహాయం పంపించటం ఏదో మన వంతు సహాయం మనం చేయాలి. చాలామంది గొప్ప గొప్ప సెలబ్రిటీస్ ముందుకొచ్చారు, తమ మంచి మనసును చాటుకున్నారు అని విన్నాను, సంతోషం. అయితే నేను ఇలా యూట్యూబ్లో వీడియో పెట్టినప్పుడు చాలామంది స్పందించారు. వాళ్ళకి నేను నా వంతుగా నేను పంపించడం జరిగింది. కేరళలో ఒక బ్రదర్ ఉన్నారు. ఆ బ్రదరు సుమారు నూట యాభై నూట యాభై కుటుంబాలలో వాళ్ళకి కావాల్సిన గ్రాసరీస్, మెడిసిన్స్, వాళ్ళకి కావాల్సిన దుప్పట్లు ఇవన్నీ తీసుకెళ్ళి వాళ్ళకి పంచిచ్చారు. నిజంగా అందును బట్టి నేను దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను.
Greetings to you in the name of our Lord and Savior Jesus Christ. My name is Godson and this is uh, Brother Anil. Uh, we are working as an evangelist in Wayanad. The landslide happened very near to our hometown. Nowadays, uh, we could reach many families and uh, praying and counseling, and also uh, we are trying to support them with little money. Uh, your support reached us in the right time. Uh, we thank the Sister KANTHI KALA and KANTHI KALA Foundation for your timely support to reach the people. Thank you.
Many we visited yesterday. They are uh, facing lot of problems, especially they are in uh, you know, uh, despondency. That means uh, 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 special mental problems. So we met them to counsel and they pray for them, and uh, they, we can uh, comfort them from the word of God. Uh, while visiting, uh, we are going, we, we did not go for empty handed. Because of your uh, support, we could we could help them uh, with a little amount of money, and uh, Uh, that may be a joyful experience for them, and many sick people and many they are you know, facing uh, mm, financial crisis. In that time, your, su- your support was uh, useful and uh, great blessing for them. So thank you for KANTHI KALA, especially for the sister.
ഞങ്ങളുടെ ഈ ആ, പ്രത്യേകമായ മിനിസ്ട്രിയിൽ നിങ്ങൾ കാണിച്ച സ്നേഹത്തിന് നന്ദി പറയുന്നു. കാന്തികല ഫൗണ്ടേഷനും ആ, പ്രിയ കാന്തികല സിസ്റ്ററിനും പ്രത്യേകമായ നന്ദി അറിയിക്കുന്നു. വരുന്ന ആളുകൾ ദൈവം നിങ്ങളെ അനുഗ്രഹിക്കട്ടെ. God bless you.
KANTHI KALA Foundation supported this ministry. Uh, we are thankful for that.
చేస్తున్నాను. మన వల్ల కొంతమంది అయినా కొన్ని రోజులైనా కడుపు నిండా భోంచేశారు అంటే ఎంత గొప్ప సంతోషకరమైన పరిస్థితి అండి అది. కాబట్టి ఆ కేరళకు సంబంధించిన ఆ విలువైన పరిచర్యలో పాలుభాగం తీసుకున్న మీకు నేను thanks చెప్పుకుంటున్నాను. ఇప్పుడు వెంటనే చాలామందికి కొన్ని డౌట్స్ వస్తాయి. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఏదన్నా చేస్తే చెప్పొద్దన్నారు కదా, మీరేంటి ఇలా వీడియోస్ మాట్లాడి ఫొటోస్ పెట్టుకుంటారు అని. కొంతమంది ఆలోచనలు క్రైస్తవ తీవ్రవాదుల్లాగా ఎందుకు మారిపోతున్నారో నాకు అర్థం కావట్లేదండి. అక్కడ దేవుడి ఇంటెన్షన్ ఏంటి, యేసుప్రభువారి ఇంటెన్షన్ ఏంటి? నువ్వు డప్పాలు కొట్టుకోవద్దు, సెల్ఫ్ డబ్బా కొట్టుకోవద్దు, నువ్వే చేస్తున్నావు నేను ఇంకా దాని మీద పడి ఏడవద్దు అని అర్థం. నిష్ప్రయోజకులమైన దాసులు అనుకోండి అంటున్నాడు. కానీ ఈరోజు చాలామంది అలా లేరే, మేము చాలా చేసామని దానికి డబల్ డబల్ మళ్ళీ ఆర్జించి దాన్ని దాచిపెట్టుకుని ఇవ్వాల్సిన వాళ్ళకి ఇవ్వకుండా సరైన పరిస్థితిలో ఖర్చు పెట్టకుండా చేస్తున్నారు. కానీ ఇక్కడ ఇంటెన్షన్ ఏంటో తెలుసా? మీరు వాక్యాన్ని సరిగా చదవండి, సరిగా ఆలోచించండి, అక్కడ ఉన్న ఉద్దేశం ఏంటి? ఇప్పుడు ఒక్కళ్ళు కదిలి, ఇప్పుడు నేనే కనుక ఆ రోజు వీడియో మాట్లాడి పెట్టకపోయి ఉంటే మీలో చాలామంది ముందుకు వచ్చి ఉండేవారు కాదు కదా. ఒక్కసారి ఆలోచించండి. అంటే సహృదయంతో చేసే ఏ పని అయినా దేవుడు తప్పకుండా సపోర్ట్ చేస్తారు. ఇదేదో పబ్లిసిటీ కోసం కాదు. అలా అనుకున్నా ఎవ్వరూ ఏం చేయలేము. ఎనీవే, కష్టపడని మీ అందరికీ, ప్రార్థించిన మీ అందరికీ, ముఖ్యంగా ఎంతోమంది ప్రార్థించారు, మీ అందరికీ నా నిండు వందనాలు. వాళ్ళు కూడా తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. వాళ్ళు కూడా మనం పంపిన సహాయాన్ని పొందుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అమ్మ మేము ఇంకా బాగు చేసుకుంటున్నాము, ఇక్కడ మా పరిస్థితి ఇంకా అంతంత మాత్రంగానే ఉంది, మా కోసం ప్రార్థన చేయండి అని అడుగుతున్నారు. ఎనీవే, మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక నిండు వందనాలు. అలాగే మన ఆంధ్రప్రదేశ్లో విజయవాడ పరిసర ప్రాంతాలు చాలా తీవ్రమైన నష్టానికి గురయ్యని విన్నాను. చాలామంది సహోదరులతో కొంతమంది మాట్లాడాను. చాలామంది ఇళ్లలోంచి బయటికి రాకుండా పాపం మందులు, ఆహారం, పాలు, కనీసం పిల్లలకి పాలు కూడా ఇవ్వడానికి పొందుకోవడానికి చాలా కష్టపడుతున్నారట. దయచేసి వాళ్ళ కోసం కూడా మనం ప్రార్థిద్దాము. నేను ఒక తమ్ముడికి మెసేజ్ చేశాను, అలాగే కాల్ కూడా చేసి మాట్లాడాను. ఏమైనా వాళ్ళకి పంపించడానికి ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళు మాకు చాలా బాగా సపోర్టివ్గా ఉన్నారు. హెలికాప్టర్స్ మీద తీసుకొచ్చి మంచిగా ఆహార పంపిణీ జరుగుతుంది. కానీ ఇంకా చేరాల్సింది చాలా ఉంది. దయచేసి ఈ వరద బీభత్సం వల్ల ఇంకా ఇంకా ఉధృతి పెరగకుండా సహృదయంతో ప్రార్థన చేయండి అని మాత్రం కోరుకున్నారు. కాబట్టి ఈ అన్ని విషయాల కొరకై మనం ప్రార్థన చేద్దాము. దయచేసి మీ అందరూ కూడా నాతో పాటు ప్రార్థనలు ఏకీభవించాలని నేను కోరుకుంటూ ఉన్నాను. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా మీరు మాకు ఇచ్చినటువంటి చిన్న జీవిత కాలంలో దయగలిగి దాతృత్వం కలిగి మేము బ్రతకాలనేది మీకు ఎంతో ఇష్టమైన కోరిక. దానికి తగ్గట్లుగా మేము ముందుకు అడుగేయడానికి మా సహోదరులందరిలో అంత అంత మంచి మనసు పుట్టించినందుకు మీకు స్తోత్రాలు నాయన. చితికిపోయిన కేరళ వాసుల కోసం మేము ప్రార్థించాము. వారి యొక్క కష్టంలో ముందుండడానికి మా వంతు కృషి మేము చేశాం దేవా. ఇంకా మా చేతుల్ని బలపరచండి. అనేకుల్ని మేము బలపరచడానికి మమ్మల్ని మీరు ఇంకా ముందుకు తీసుకెళ్తారని బలంగా నమ్ముతున్నాం తండ్రి. అలాగే విజయవాడ పట్టణంలో ఎంతోమంది ప్రభా నిరాశ్రయులు అయిపోయారు తండ్రి. విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళ కోసం ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన ఆ బిడ్డలందరినీ కాచి కాపాడండి దేవా. దయచేసి విజయవాడ ప్రాంతంలో ఇక ఇక మీదట ఎలాంటి ఇంత అంతకు మించినవి ఎలాంటి ఉధృతి పెరగకుండా దేవా ఆ కుటుంబాలను కాపాడమని సాటి మానవత్వం కలిగిన హృదయంతో మేము అడుగుతున్నాం దేవా. కృప చూపించండి, సహాయం చేయండి అయ్యా. ప్రకృతికి సంబంధించిన ఎటువంటి వైపరీత్యమైనా మీ ముందు తలదించి అడగడమే నాయన మేము చేసేది. Because మేము ప్రకృతి మీద ప్రభువులం కాదయ్యా. మేము ప్రకృతి మీరు మాకు ఇచ్చిన గొప్ప వరమే. కానీ నాయన మనిషి చేస్తున్న ఎన్నో ఎన్నో చెడ్డ కార్యాల వల్ల, మనిషి చేస్తున్న పొరపాట్లు తప్పుల వల్ల ప్రకృతిలో ఎన్నో వైపరీత్యాలు, మార్పులు, పెను మార్పులు సంభవిస్తున్నాయి దేవా. ఇదిగోనైనా ఈ సమయంలో ప్రమాదం సంభవించినప్పుడు మిమ్మల్ని ఆశ్రయించటం మా బాధ్యత. మా సహోదరుల కోసం ప్రార్థిస్తున్నాం, సహాయం చేయండి, కృప చూపించండి, మీ సన్నిధి కాంతిలో మమ్మల్ని నడిపించమని కోరుకుంటూ యేసుక్రీస్తు ప్రభువారి పేరట ఈ ప్రార్థన మనవులు అడుగుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.